Hello everyone, this is Babji from Babji Study Point. Friends, SSC CGL Tier 1 exam సంబంధించినటువంటి notification రిలీజ్ అయింది. అప్లికేషన్ డేట్ ఆల్రెడీ ఉంది. అప్లై చేయకపోతే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. అండ్ అలానే మనకి టైర్ 1 ఎగ్జామ్ క్వాలిఫై అయితే దీనికి టైర్ 2 ఎగ్జామ్ కూడా ఉంటుంది. బట్ మనకి టైర్ 1 ఎగ్జామ్ అవ్వడానికి సుమారుగా ఇక్కడ నుంచి ఒక 50 డేస్ టైం అయితే ఉందండి. బట్ టైర్ 2 ఎగ్జామ్కి అయితే చాలా ఎక్కువ టైం ఉంది. బట్ టైర్ 2కి వెళ్ళాలంటే ఖచ్చితంగా టైర్ 1 ఎగ్జామ్ అయితే అవ్వాలి, రైట్? మరి టైర్ 1 ఎగ్జామ్ అవ్వాలంటే మనకి ఎన్ని మార్క్స్కి ఎగ్జామ్ ఉంది, ఎన్ని మార్క్స్ మనం తెచ్చుకుంటే మనకి టైర్ 1 ఎగ్జామ్ క్వాలిఫై అవుతాం? ఎందుకంటే టైర్ 1 ఎగ్జామ్ మార్క్స్ అనేది టైర్ 2 ఏదైతే ఉందో టైర్ 2లో యాడింగ్ అనేది ఉండదు. దీన్ని జస్ట్ క్వాలిఫై అంటే టైర్ 1 నుంచి టైర్ 2కి ఎంట్రన్స్ మాత్రమే ఈ టైర్ 1. కనుక టైర్ 1 అనేది మనకి ఎన్ని మార్క్స్కి ఉంటుంది, అలానే మనం ఎన్ని మార్క్స్ తెచ్చుకుంటే సరిపోతుంది. లైక్ మీరు ఎస్సీ అవ్వచ్చు, ఎస్టీ అవ్వచ్చు, ఈడబ్ల్యూఎస్ అవ్వచ్చు, ఓబీసీ అవ్వచ్చు, ఎక్స్ ఆర్మీస్ అవ్వచ్చు, ఎవరైనా కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ఎన్ని బిట్స్ అటెంప్ట్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం ఎప్పుడైనా రైట్ ప్లాన్తో వెళ్ళాలండి. మనకున్నది జస్ట్ 50 డేస్ మాత్రమే. ఈ 50 డేస్లో మనం ఎంతవరకు చదవాలి, ఎలా చదవాలి, మనం ఏ టార్గెట్తో వెళ్తే బెటర్ అనేది మనకి క్లియర్ ఐడియా ఉంటేనే మనం ఈ 50 డేస్లో దాన్ని మనం క్రాక్ చేయగలం. ఆఫ్టర్ that ఎప్పుడైతే క్రాక్ చేస్తాం, టైర్ 2కి చాలా ఎగ్జామ్ టైం ఉంది కనుక చాలా క్లియర్గా మంచిగా ప్రిపేర్ అవ్వచ్చు. అందుకోసం ఈ వీడియో మీకు చేయడం జరుగుతుంది. ఈ వీడియోతో పాటుగా నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో మీకు maths and reasoning and English, general awareness ఏ సెక్టర్ని ఎంతవరకు ప్రిపరేషన్ అవ్వాలనేది క్లియర్గా ఒక్కొక్క వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోలో ఎవరైతే ఫస్ట్ అటెంప్ట్ చేస్తున్నారో, కొత్తగా ఎవరు ప్రిపేర్ అవుతున్నారో, at the same time already prepare అయ్యే వాళ్ళకైతే కొంత ఐడియా ఉంటుంది. ఫస్ట్ టైం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాతనే మీ ప్రిపరేషన్ strategy ఫాలో చేసుకుంటే బెటర్ నాన్న, రైట్? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేం చెప్తున్నానంటే ఈ ఎగ్జామ్ ప్యాటర్న్ అబ్జర్వ్ చేద్దాం. ఆఫ్టర్ that మనం ఎగ్జామ్లో ఎన్నెన్ని మార్క్స్ తెచ్చుకోవాలి అనేది చూద్దాం. ఆఫ్టర్ that next వీడియోస్లో మనం క్లియర్గా ఏ టాపిక్స్ని ఎంతవరకు ప్రిపేర్ అవ్వాలనేది తర్వాత చూద్దాం. క్లియర్ నానా? Right. First of all exam pattern మీకు ఐడియా ఉండి ఉంటుంది, చూసుంటారు. లేకుంటే ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే మనకి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ మనకి 25 క్వశ్చన్స్ వస్తాయి, 50 మార్క్స్ అండి. అంటే ఒక క్వశ్చన్కి 2 మార్క్స్, ఓకేనా? And general awareness 25 bits and 50 marks, quantitative aptitude 25 bits 50 marks, English comprehensive 25 bits 50 marks అండి. ఓవరాల్గా మనకి 100 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ 100 క్వశ్చన్స్ 200 మార్క్స్కి అండి. బట్ ఎగ్జామినేషన్ టైం మాత్రం జస్ట్ 60 మినిట్సే, 60 నిమిషాలు మాత్రమే ఉందండి.
60 నిమిషాలు మాత్రమే ఉంది, బాగా అబ్జర్వ్ చేయాలండి. ఇది చాలా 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 తక్కువ టైం. దీన్ని మీరు మైండ్లో పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది. 1 అవర్ ఎగ్జామే, అందుకు చూడాలి. ఎప్పుడైనా ఎగ్జామ్ టైం అనేది చాలా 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 ఇంపార్టెంట్. చాలామంది ఎగ్జామ్ ప్యాటర్న్తో పాటుగా దీన్ని పెద్దగా పట్టించుకోరు, కానీ ఇదే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఆ 60 మినిట్స్లో మనం ఏం చేయగలం, మన క్యాపబిలిటీ ఏంటి, మనం ఇంకా ఆ 60 మినిట్లో చేయగలిగింది ఏంటి అనేది ఇప్పటి నుంచి మనం ఒక రైట్ వేలో వెళ్తే ఈజీగా మనం ఫస్ట్ అటెంప్ట్లోనే క్వాలిఫై ఛాన్సెస్ ఎక్కువ ఉంది. కనుక నేను ఈ టైం కోసం అంత క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. Because of ఒక ప్రాబ్లం ఉందండి. ప్రిపేర్ అయ్యే వాళ్ళు చేస్తారు, ప్రిపేర్ కాని వాళ్ళు కూడా చేయగలరు. ప్రిపేర్ అయ్యే వాళ్ళు 5 నిమిషాలు చేయగలరు, ఇంకా బాగా ప్రిపేర్ అయితే 2 నిమిషాలు చేయగలరు. అసలు ప్రిపేర్ కాని వాళ్ళు కొద్దిగా ఐడియా ఉంటే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకుని క్వశ్చన్ సాల్వ్ చేయగలరు. మనం క్వశ్చన్ అందరం సాల్వ్ చేయగలం, బట్ వాడిచ్చే టైంలో సాల్వ్ చేసే క్యాపబిలిటీ మనకి ఉండాలి. అందుకు ఈ వీడియోలో ఒక్కొక్కటిగా డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎగ్జామ్ ప్యాటర్న్లో 100 మార్క్స్ ఉన్నాయి, 100 బిట్స్ ఉన్నాయి, 200 మార్క్స్ ఉన్నాయి. కనుక ఈ 200 మార్క్స్కి ఒకవేళ మీరు ఎస్సీ అయితే, ఎస్టీ అయితే, ఓబీసీ అయినట్లయితే, ఓపెన్ కాంపిటీషన్ ఓసీలో ఉన్నట్లయితే మీరు ఏ కేటగిరీ వరకు వెళ్తే 100% క్వాలిఫై ఛాన్సెస్ ఉన్నాయని చెప్తాను. రైట్, నెక్స్ట్ ఇంకో మాట చెప్తానండి. ఇప్పుడు ఈ సబ్జెక్ట్స్ని ప్రిపేర్ అయ్యేటప్పుడు తప్పకుండా మీ దగ్గర లాస్ట్ ఇయర్ అంటే లాస్ట్ 2-3 ఇయర్స్ సంబంధించినటువంటి CHSL exam papers and CGL exam papers, quant and reasoning and general awareness, general English, అది కాంప్రహెన్సివ్, ఇవన్నీ కూడా మీ దగ్గర ప్రీవియస్ కలెక్షన్ అయితే ఉండాలండి. దాని నుంచి మీకు 75% మీకు హెల్ప్ అవుతుందండి. అంటే కమింగ్ వచ్చే ఎగ్జామ్కి 75% ఆ ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్స్ అనేది హెల్ప్ చేస్తుంది. ఏం సార్ 75% అంటే ఆ క్వశ్చన్స్ అట్లా వస్తాయంటే ఖచ్చితంగా మీరు ఆ మోడల్స్ ప్రిపేర్ అవ్వడం వల్ల మీకు ఆ కాన్సెప్ట్ నుంచి కానీ లేదా అదే మోడల్ నుంచి రిపీటెడ్గా రిపీటెడ్గా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. కనుక మీరు దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఏ టాపిక్ ప్రిపేర్ అయినా, for example percentage topic prepare అయ్యారు, అప్పుడు మీరు ఏం చేయాలి, previous 2022 and 23, 24 previous exam సంబంధించినటువంటి CHSL and SSC CGL tier 1 and tier 2 examination సంబంధించినటువంటి అన్ని క్వశ్చన్స్ ఆ చాప్టర్ను సాల్వ్ చేసేయగలిగితే అప్పుడు ఖచ్చితంగా బిట్ అయితే మిస్ అవ్వకుండా చేయగలం. రైట్, అందుకు ప్రీవియస్ పేపర్స్ అయితే 100% ఫాలో అవడానికి ప్రయత్నించండి. అవన్నీ కలెక్ట్ చేసుకోండి. మనకి చాలా సోర్సెస్ ఉన్నాయి, ఈజీగా మనకి కలెక్షన్ దొరుకుతుంది. లేకుంటే మన వాట్సాప్ ఛానల్ ఉంది అండ్ మన టెలిగ్రామ్ ఛానల్ ఉంది, దాంట్లో జాయిన్ అవ్వండి. రెగ్యులర్గా మనం పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. రైట్, ఇప్పుడు మనం ఎన్ని ఎన్ని మార్క్స్ తెచ్చుకోవాలనేది క్లియర్గా చూద్దాం. రైట్ వే జస్ట్. అండ్ ఇంకొక మాట ఏంటంటే మీరు ఒకవేళ CGL tier 1 examination prepare అయితే మన దగ్గర ఖచ్చితంగా ఆన్లైన్ కోర్సెస్ అయితే ఉన్నాయండి. అండ్ ఆఫ్లైన్ కోర్సెస్ కూడా ఉన్నాయి, ఆన్లైన్ కోర్సెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఈ కోర్సెస్ని పర్చేజ్ చేయండి. జస్ట్ 1299 రూపీస్కే ఉంటుందండి టోటల్ కోర్స్ అనేది, కంప్లీట్ కోర్సు.
అండ్ ఆల్మోస్ట్ అన్నీ అప్లోడ్ అయ్యి జస్ట్ కొన్ని మ్యాథ్స్ టాపిక్స్ ఒక 5 to 6 topics వరకు అప్లోడ్ అవుతున్నాయి. మ్యాక్సిమం మ్యాథ్స్ జనరల్ అవేర్నెస్ కానీ, english కానీ, నెక్స్ట్ రీజనింగ్ కానీ కంప్లీట్గా అప్లోడ్ అయింది. ప్యూర్ మ్యాథ్స్ కూడా అప్లోడ్ అయింది. అండ్ అర్థమెటిక్లో 5 to 6 topics ఇంకా అప్లోడ్ అవుతున్నాయి. ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అండి. మీరు ఈ కోర్సును పర్చేజ్ చేసుకోండి, మీకు చాలా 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 హెల్ప్ అవుతుంది. అండ్ వెరీ చాలా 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 డీటెయిల్గా ఉంటుందండి కోర్సు. మీరు చాలా కోర్సులు పర్చేజ్ చేసి ఉండొచ్చు, బట్ మన కోర్సు చాలా డీటెయిల్గా, చాలా వెరీ క్లియర్గా, అసలు మ్యాథ్స్ రాకపోయినా పర్లేదు, అంత డీటెయిల్గా అయితే ఉంటుందండి. రైట్, మనం ఇప్పుడు మెయిన్ స్ట్రాటజీకి వచ్చేద్దామండి. నేను ఒకటి చెప్తున్నాను చూడమ్మా, క్వాలిఫై అవ్వాలంటే ఎన్ని మార్క్స్ రావాలనే మాట ఇక్కడ మాట్లాడుకుందాం. Right, first of all SC వారి కోసం నేను మాట్లాడుతున్నాను. ఎవరైతే ఎస్సీ క్యాండిడేట్స్ ఉన్నారో మీరు ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది మనకి 100 బిట్స్ అండి. 100 బిట్స్. నేను ఇక్కడ 100 బిట్స్కి మీరు 60 నుంచి 65 బిట్స్ చేయగలిగితే మీరు క్వాలిఫై ఛాన్సెస్ అయితే ఉంటాయండి. 60 బిట్స్ అంటే 120 మార్క్స్ నుంచి అండ్ 130 మార్క్స్ బిట్వీన్లో ఉంటే ఖచ్చితంగా ఎస్సీ వాళ్ళు క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఎస్టీ వాళ్ళ కోసం చూద్దాం. ఎస్టీ వాళ్ళు 50 బిట్స్ అటెంప్ట్ చేయాలి. ఇక్కడ నేను రాసినవన్నీ కూడా బిట్స్ అండి. 50 బిట్స్, 52 are 100 నుంచి అండ్ 110 వరకు మీకు ఈజీగా ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. అండ్ ఓబీసీ క్యాండిడేట్స్ ఎవరున్నారో వాళ్ళైతే 140 మార్క్స్ నుంచి అండ్ 150 మార్క్స్ వరకు మీరు ఛాన్సెస్ అయితే ఉంటాయండి. అండ్ ఎవరైతే ఈడబ్ల్యూఎస్సి కేటగిరీ ఉన్నారో వాళ్ళు 70 నుంచి 75, అంటే ఓబీసీ క్యాండిడేట్లకి ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా చేసుకోవాలి. అండ్ అన్రిజర్వ్ కోసం ఇక్కడ చూద్దామండి. అన్రిజర్వ్ 150 నుంచి 160 బిట్వీన్లో ఉంటే మీరు ఖచ్చితంగా టైర్ 1 క్వాలిఫై అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది అబ్జర్వ్ చేయండి. అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ ఎవరున్నారో వాళ్ళు 30 బిట్స్ అటెంప్ట్ చేస్తే సరిపోతుంది. 30 బిట్స్ అంటే 70 are 60 bits, అంటే 70 మార్క్స్ నుంచి 60 మార్క్స్ నుంచి 70 మార్క్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ విధంగా నేను ఏదైతే ఈ కేటగిరీ చెప్పానో ఈ ఛాన్సెస్లో మీరు ప్రిపేర్ అవ్వండి. అంటే 60 నుంచి 65 బిట్స్ అటెంప్ట్ చేసినట్టు ఉండాలి 100కి. ఓకేనా? ఇంకో విషయం అంటే నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, టైం తక్కువ ఉంది కాబట్టి స్పీడ్గా బిట్స్ చేయవలసిన అవసరం అయితే ఉంది. మరి స్పీడ్గా ఎలా చేయాలి? 60 నుంచి 65 బిట్స్ లేదా 70 బిట్స్ అటెంప్ట్ ఎలా చేయాలి? ప్రతి సబ్జెక్ట్లో మనం ఏ విధంగా అటెంప్ట్ చేస్తే బెటర్ అనేది మనం నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో చాలా డీటెయిల్గా డిస్కస్ చేయబోతున్నాము. ఫస్ట్ నేనంటే బేసిక్గా ఫస్ట్ ఒక ఐడియా ఇద్దామని చెప్పి మీకు వీడియో చేయడం జరుగుతుంది. క్లియర్లీ ఇక్కడ ఏదైతే మనం చెప్తున్నామో ఈ టార్గెటెడ్లో ప్రిపేర్ అవ్వండి. ఈ ప్రిపరేషన్ అయ్యేటప్పుడు మీ ప్రీవియస్ పేపర్స్ని ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి. ఏ చాప్టర్ చేసినా ఆ చాప్టర్ సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్స్ చేస్తూ మీరు నెక్స్ట్ చాప్టర్కి వెళ్తే బెటర్. మరి ఏ చాప్టర్ని ఫస్ట్ ప్రిపేర్ అవ్వాలి, ఫస్ట్ ఏ చాప్టర్కి ప్రయారిటీ ఇవ్వాలి, ఇన్ని మార్క్స్ తెచ్చుకోవాలంటే మనం ఎక్కడ గెట్ ఇన్ అవ్వాలనేది మనం నెక్స్ట్ నెక్స్ట్ మళ్ళీ డిస్కస్ చేద్దాం. చూసుకున్నాను ఒకసారి ఎస్సీ ఎస్టీకి కానీ, ఏ ఓబీసీకి కానీ, ఈడబ్ల్యూసీ కానీ, యూఆర్ కానీ, ఈఎస్ఎం కానీ వీళ్ళు ఈ రేంజ్లో ఏవైతే ఇవన్నీ బిట్స్ అండి, ఇవన్నీ బిట్స్ ఇక్కడ రాసేవన్నీ బిట్స్, ఇవన్నీ మార్క్స్ ఈ రేంజ్లో వెళ్తే ఖచ్చితంగా క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఉందన్న. ఓకేనా? అందుకు ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి మనకి జనరల్ ఇంటెలిజెన్స్ కానీ, ఓకేనా? అంటే జనరల్ అవేర్నెస్ కానీ, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ అని కానీ, కాంప్రహెన్సివ్ english సంబంధించినటువంటి దీని వరకు మీరు ఎట్లా గెట్ ఇన్ అవ్వాలని చెప్పేసి ఈ 50 డేస్లో మీరు ఎలా ప్రిపేర్ అయితే బెటర్ అనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ డీటెయిల్గా మాట్లాడుకుందాం. రైట్, ఇంకెవరికైనా ఆన్లైన్ క్లాసెస్ కావాలంటే ఖచ్చితంగా మీకు ఆన్లైన్ నెంబర్ మీకు డిస్ప్లే అవుతుంది కదా, దాన్ని కాంటాక్ట్ చేసి మీరు కోర్సును పర్చేస్ చేసుకోవచ్చు. Thank you. Meet again మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you. Bye.